హాయ్ అండి, welcome to SD channel. SD ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన గార్డెన్ వేస్ట్తో, ఎండుమిర్చితో, మట్టితో టబ్బు నింపుకొని కాగడా మల్లె నాటుకుందాము. కాగడా మల్లె నాటుకోవడానికి 100 రూపాయల టబ్బు తీసుకున్నానండి. అడుగు భాగంలో హోల్స్ పెట్టాను. డ్రైనేజీ బాగుండాలండి మొక్క నాటుకోవాలంటే, అప్పుడే మొక్క గ్రీన్గా హెల్దీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు అడుగున వింకా కొమ్మలు వేసుకుందామండి. ఈసారి వింకా కొమ్మలు వేస్తున్నాను అడుగు భాగంలో. ఎప్పుడు పచ్చగడ్డి ఎండుగడ్డి వేస్తా, ఈసారి వింకా కొమ్మలు వచ్చాయి. ఇలా వేసుకోవాలండి అడుగు భాగంలో. ఇప్పుడు మట్టి పోసుకుందాము. ఈ మట్టిలో వానపాములు ఉన్నాయండి. ఇప్పుడు మన గార్డెన్ వేస్ట్ వేసుకుందామండి. పచ్చగడ్డి, ఎండిపోయిన ఆకులు, ఎండిపోయిన కొమ్మలు, పూలు అన్నీ ఉన్నాయండి ఇందులో వేస్తున్నా. ఇది మొత్తం కంపోస్ట్ అయిపోతుందండి మనకి. కంపోస్ట్ అయిపోయి మనం వేసే మొక్కకి మంచి బలాన్ని ఇస్తుంది. ఇప్పుడు మళ్ళీ మట్టి పోసుకుందాము. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందామండి ఇందులో.
ఈ ఎండుమిర్చి వాడకపోయేసరికి నల్లగా అయిపోయినాయి అండి, పాడైపోయినాయి. అందుకని కంపోస్ట్ చేసేద్దాము ఈ ఎండుమిర్చిని కూడా. అందుకని మొక్క నాటడానికి వేస్తున్నా. ఎండుమిర్చి కూడా బాగా కంపోస్ట్ అయిపోతాయండి మనకి. ఈ పుల్లలన్నీ తుంచి వేయండి, తొందరగా కంపోస్ట్ అయిపోతాయి. చూసారండి, ముప్పో భాగం నింపాము. ఇప్పుడు ఈ పావు భాగం మట్టితో నింపుకుందాము, ఎందుకంటే మనం మొక్కేసుకోవాలి కాబట్టి. ఫస్ట్ అడుగు భాగంలో మనం పచ్చగడ్డి వేసామండి. పచ్చగడ్డి కాదండి, ఇంకా కొమ్మలు వేసాము. తర్వాత మట్టి వేసాము. తర్వాత గార్డెన్ వేస్ట్ అంతా వేసామండి. ఎండిపోయిన ఆకులు, కొమ్మలు, ఎండిపోయిన పూలు అవన్నీ వేసాము. తర్వాత మళ్ళీ మట్టి వేసుకున్నాము. తర్వాత ఎండుమిర్చి వేసామండి. అట్లా లేయర్ లేయర్ లేయర్గా వేసుకుంటూ రావాలి. ఇప్పుడు ముప్పో భాగం నింపామండి. టబ్ అయినా రమ్మైనా ముప్పో భాగం ఇలా నింపుకోవాలి. మొక్కేసుకోవాలంటే మిగతా పావు భాగం మాత్రం మట్టితోనే నింపుకోవాలండి. ఇప్పుడు మనం కాగడా మళ్ళీ వేయాలి కాబట్టి ఇంకా మట్టితోనే నింపుకుందాము. ఈ పావు భాగం మట్టి పోస్తున్నా. ఇంకా మొత్తం కంపోస్ట్ అయిపోతాయండి. మనం వేసినవి మొత్తం ఎండిపోయిన కొమ్మలు ఇలాంటివన్నీ అయిపోతాయి కంపోస్ట్. మన మొక్కకి మంచి బలాన్ని ఇస్తాయండి ఇవన్నీ. మన ఇంట్లో ఏ వేస్ట్ ఉన్నా కూడా వేసుకోవచ్చు, ఈజీగా కంపోస్ట్ అయిపోతాయి. ఇలా గట్టిగా ప్రెస్ చేయాలండి ఏది వేసినా కానీ, ఎందుకంటే మనం వేసినవన్నీ కంపోస్ట్ అయిపోతాయండి. అప్పుడు అడుక్కెళ్ళిపోతుంది మట్టి. అందుకని మనం పోసేటప్పుడు నిండుగా పోసుకోవాలి, ఇట్లా గట్టిగా ప్రెస్ చేసి మట్టిని. మళ్ళీ మట్టి పోసుకుందాము.
మట్టి మాత్రం చాలా సేవ్ అవుతుందండి. ఇలా నింపుకుంటే మనకి 2 బొచ్చెలు కూడా పట్టదు. మామూలుగా మట్టితో నింపాలంటే దాదాపు 10-12 బొచ్చెలు పట్టుద్దండి ఈ టబ్బు, పెద్దది 100 రూపాయల టబ్బు. మట్టి సేవ్ అవుతుంది, మనకి కంపోస్ట్ రెడీ అవుతుంది మొక్కకి. మనం 5-6 నెలల దాకా కంపోస్ట్ ఇవ్వాల్సిన పని కూడా ఉండదండి ఇలా నింపుకుంటే. ఇలా నింపుకుని మొక్క వేసుకుంటే మొక్క కూడా హెల్దీగా పెరుగుతుంది. అన్ని విధాల మనకి లాభం అండి ఇలా వేసుకుంటే. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోవాలండి. మట్టి పోసాక కొంచెం కొంచెం మట్టి పోసుకుంటూ ఇలా ప్రెస్ చేసుకోవాలి. అప్పుడు కంపోస్ట్ ఈజీగా అయిపోతుందండి మనం వేసినవన్నీ. కొంచెం మట్టి పోసుకుందాం. ఇంకా సరిపోద్దండి. మొక్క నాటుకున్నాక చూద్దాము, మట్టి పడితే అప్పుడు వేసుకుందాము మట్టిని. ఇది కాగడమల్లండి, మొగ్గలు ఉన్నాయి, బాగుంది మొక్క. పూల మొక్కని ఇలా నాటుకుంటే బంచెస్ బంచెస్గా పూస్తాయండి పూలు. అడుగు బాగున్న మట్టి తీద్దాము. ఇలా వేళ్ళు బయటికి రావాలండి, అప్పుడు బాగా నాటుకుంటుంది మొక్క.
అంతేనండి నాటటం మొక్కని. ఇలా నింపుకుని నాటుకుంటే పూల మొక్క అయితే బంచెస్ బంచెస్గా పూలు పూస్తుందండి బాగా. పండ్ల మొక్క అయితే పూత, పిందె, కాయలు, పండ్లు బాగా వస్తాయండి. మనకి చాలా విధాలుగా లాభం అండి ఇలా నింపుకుంటే. మట్టి చూడండి ఎంత తక్కువ పట్టిందో మనకి. అందరి దగ్గర మట్టి ఉండదు కదండి, అందుకని మట్టిని ఇలా సేవ్ చేసుకోవచ్చు. కొంచెం మట్టితోనే మనం మొక్కలు నాటుకోవచ్చు. ఇంకా 4-5 నెలల దాకా ఈ మొక్క కంపోస్ట్ కూడా ఇవ్వనవసరం లేదండి, బ్రహ్మాండంగా పూలు పూస్తుంది ఈ మొక్క. కాగడా మల్లెకి వాటర్ ఇచ్చేద్దాము. కాగడా మల్లెకి వాటర్ ఇస్తున్నాను. 4 మొగ్గులు పోద్దామండి, ఫస్ట్ టైం కదా. పూల మొక్కను కానీ పండ్ల మొక్కను కానీ ఇలా నాటుకోండి, నాటుకోవడానికి ట్రై చేయండి. చాలా ఉపయోగం అండి మనకి. మట్టి దొరకని వాళ్ళకి, మట్టి ఎక్కువగా లేని వాళ్ళకి ఇది బాగా ఉపయోగము. మట్టి బాగా సేవ్ అవుతుంది. అడుగు ఎన్ని కంపోస్ట్ అయ్యి మొక్క బంచెస్ బంచెస్గా పూలు పూస్తుందండి మనకి. మొక్క కూడా గ్రీన్గా, హెల్దీగా, ఆరోగ్యంగా పెరుగుతుంది. చాలా బాగుంటుందండి మొక్క. అందుకని ఇలా నింపి మొక్క వేసుకోవడానికి ట్రై చేయండి.